వైసీపీ నేత మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి కొట్టేసింది అంత. ఇప్పుడు ఇదే చర్చ. దాదాపు 138 కోట్ల రూపాయల విలువైన క్వార్జ్ గనులు ఆయన మైనింగ్ అక్రమంగా దోపిడీ చేసేశారు అనేది ఇప్పుడు తాజాగా ఆయన అరెస్ట్ అయిన నేపథ్యంలో ఇప్పుడు అదే ఒక సంచలనంగా మారింది. కాకాని విషయంలో తాజాగా ఆయన మీద ఇప్పటికే కొన్ని కేసులు కూడా నమోదు చేశారు. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే కాకాని గోవర్ధన్ రెడ్డి అండదండలతో నెల్లూరు జిల్లా పొదలకూరు మండలం తాటిపర్తి సమీపంలోని ప్రభుత్వ భూముల్లో పెద్ద ఎత్తున క్వార్జ్ అక్రమ తవ్వకాలు జరిగాయని తెలిపారు. మొత్తంగా 138 కోట్ల విలువైన 63,000 టన్నుల క్వార్జ్ ఖనిజాన్ని కొల్లగొట్టారని వివరించారు, నిర్ధారించారు. గనులు అలాగే police, vigilance and enforcement, revenue సహా ఇతర ఏ శాఖల నుంచి సమస్యలు ఇబ్బందులు రాకుండా తాను చూసుకుంటానని చెప్పి అప్పట్లో వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్న కాకాని గోవర్ధన్ రెడ్డి అక్రమ తవ్వకాలు నిర్వహించిన నిందితుడు కాటంరెడ్డి కరుణాకర్ రెడ్డి, ఈయన A7 అట, ఈ గట్టి భరోసా ఇవ్వడంతో ఈ దందా యథేచ్ఛగా కొనసాగిందని బయటకు వచ్చిందట ఈ విషయం. ఈ దందా వాస్తవానికి ఈ అక్రమ మైనింగ్ అడ్డుకోవడంతో పాటు దాన్ని నిలిపేయాలని పోరాడే ఓ వ్యక్తి కాకాని గోవర్ధన్ రెడ్డి. తూర్పు రాయలసీమ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసిన పేర్నాటి శ్యాంప్రసాద్ రెడ్డిలు వాట్సాప్ కాల్ చేసి తీవ్రంగా బెదిరించారని కూడా గుర్తించారు. మరో సందర్భంలో వారి అనుచరుడైన వరదాయపాలెం వెంకటేశ్వర రెడ్డిని అతని దగ్గరికి పంపించి ఫోన్ కాల్లో బెదిరించారని కూడా చెప్పారు. మొత్తంగా ఈ అక్రమ మైనింగ్లో గోవర్ధన్ రెడ్డి పాత్ర ప్రమేయం స్పష్టంగా ఉన్నట్లు దర్యాప్తులో తెలియందట. మిగతా నిందితులతో కలిసి గోవర్ధన్ రెడ్డి ఈ అక్రమ మైనింగ్కు పాల్పడ్డారని ఆయన కనుసన్నల్లోనే ఈ దందా జరిగిందన్నారు. వెంకటగిరి కోర్టులో సమర్పించిన రిమాండ్ రిపోర్ట్లో ఈ వివరాలన్నీ అయితే పొందుపరిచారు. అంతేకాదు పేలుళ్లకు సంబంధించి కూడా ఆయన వాడిన మందుగుండు సామాగ్రి ఏదైతే ఉందో పేలుళ్లకు సంబంధించి దానివల్ల చాలా గిరిజనుల ఇల్లు ధ్వంసమయ్యాయి అనేది కూడా. ఏది ఏమైనా భారీగానే దోపిడీ చేశారు ఈ మైనింగ్ క్వార్జ్ అక్రమ తవ్వకాల గనులతో అనేదే ఇప్పుడు పూర్తి ఆధారాలతో అధికారులు విచారణ అయితే చేపట్టబోతున్నారు.